అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పింఛన్ల పంపిణీ అయితే ప్రారంభమైంది. ఇక కొద్దిసేపటి క్రితం నుంచి కూడా పింఛన్ల పంపిణీని ప్రారంభించారు మన సచివాలయ అధికారులు. గత జూన్ నెల నుంచి కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ అధికారుల చేత పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. గత ప్రభుత్వంలో వాలంటీర్లు పింఛన్లు ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా మనకు సచివాలయ అధికారులు నేరుగా మన ఇంటి వద్దకే వచ్చి పింఛన్ల పంపిణీ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇక ఇప్పటికే పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని 21,778 మందికి 2 నెలల పింఛన్ అయితే మంజూరు చేసింది మనకు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక వృద్ధులు, వితంతువులకైతే 2 నెలల పెన్షన్ కలిపి 8,000 రూపాయలు జారీ చేశారు. అలాగే మనకు దివ్యాంగులకైతే అంటే వికలాంగులకైతే దాదాపు 12,000 రూపాయలను 2 నెలల పింఛన్ కింద విడుదల చేయడం జరిగింది. దాదాపు 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పంపిణీ అయితే కొనసాగుతుంది. ఈ 25 కేటగిరీలకు సంబంధించి వీళ్ళందరికీ కూడా దాదాపు 21,700 మందికి మనకు 2 నెలల పింఛన్ అయితే మంజూరు చేస్తూ కూడా మన cm Chandrababu Naidu గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక వీరికి ఎందుకు 2 నెలల పెన్షన్ ఇస్తున్నారు, ఒకవేళ మనకు పెన్షన్ల పంపిణీ ఎన్ని రోజుల పాటు ఉంటుంది, ఎందుకంటే రేపు కదా 1వ తారీఖు, ఈ రోజునే పింఛన్ ఎందుకు ఇస్తున్నారు? ఇక చాలా మందికి ఇంకా తెలియదండి ఈ రోజు పింఛన్ ఇస్తారని. వారందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ముందుగా మీరు చివరి వరకు చూడండి వీడియోని, తప్పకుండా చివరి వరకు చూసి మీరు వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. మనకు దాదాపు కొన్ని లక్షల మంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పింఛన్లు పొందుతూ ఉన్నారు. ఇక ఈ రోజు పింఛన్లు ఇస్తున్నారని చాలా మందికి తెలియదండి. కాబట్టి మీరు పింఛన్లకు సంబంధించినటువంటి వీడియో కాబట్టి లైక్ చేసి పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే షేర్ బటన్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు పంపించండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఏపీ ప్రభుత్వం ఇలాంటి అప్డేట్స్ ను అందిస్తూనే ఉంటుంది. మీరు తెలుసుకోలేరు కాబట్టి మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీని అయితే చేపడుతుంది. ఇక ఈ నవంబర్ అంటే ఈ డిసెంబర్ నెల పింఛన్లను ఒకరోజు ముందుగానే పంపిణీ చేస్తున్నారంటే ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి పంచాయతీలోనూ కూడా మనకు పింఛన్ల పంపిణీ అనేది మొదలు పెట్టారు. ఈ పింఛన్ల విషయంలో మటుకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మనకు లబ్ధిదారులకు మేలు కలిగే విధంగా ఆయన పింఛన్ల పంపిణీని అయితే చేపడుతున్నారు. ఇక ఆయన అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే పింఛన్లు ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం పింఛన్లను పెంచి ప్రభుత్వం మీద కొన్ని కోట్ల రూపాయల భారం పడుతున్నా కూడా ప్రభుత్వం అయితే ఈ పింఛన్ల విషయంలో పారదర్శకంగా వ్యవహరించి ముందుకెళ్తుందన్నమాట. ఇక ఈరోజు మరికాసేపు అంటే కొద్దిసేపటి క్రితమే పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. ఇక ప్రతి ఒక్కరూ కూడా పింఛన్లు అయితే తీసుకోండి. ఇంకా చాలా మందికి ఈ రోజు పింఛన్లు ఇస్తున్నారనే విషయం అయితే తెలియట్లేదు అనమాట. ఇక ఈ రోజు ఎందుకు పింఛన్లు ఇస్తున్నారంటే రేపు ఆదివారం 1వ తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి అధికారులంతా కూడా సెలవులో ఉంటారు కాబట్టి ఒకరోజు ముందుగానే ఈ రోజు వర్కింగ్ డే కాబట్టి, అంటే ఈ రోజు పని దినం కాబట్టి ఈ శనివారం రోజునే మనకు పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభించింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే అత్యధిక పింఛన్లు ఇస్తున్నారు. అలాగే టైంకి ఇస్తున్నారు పింఛన్లు. ఇది చాలా మంచి విషయం అని అన్ని రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుంటూ ఉన్నాయి. ఈ విషయంలో మటుకు మన ప్రభుత్వం అయితే చాలా ముందంజలో ఉందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ రోజే పింఛన్ల పంపిణీ అయితే ఉంది. ఈ రోజు పింఛన్లు ఇస్తున్నారని చాలా మందికి తెలియలేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను షేర్ చేసి వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలిసేలా చేయండి. ఇక రేపైతే పింఛన్ల పంపిణీ అయితే ఉండదు. తిరిగి మళ్ళీ కూడా డిసెంబర్ 2వ తారీఖున అంటే సోమవారం రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. ఇక ఈ రోజు ఒక్కరోజే పూర్తి స్థాయిలో పింఛన్లు పంపిణీ చేయాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు. కాబట్టి ఈ పింఛన్ల పంపిణీలో ఎంత శ్రద్ధ ఉందో ప్రభుత్వానికి మనం చూడొచ్చు అనమాట. ఇక అంతేకాకుండా మనకు ఈ పింఛన్లన్నీ కూడా మనకు పంపిణీ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీ ఊరికే మీ ఇంటి వద్దకే పింఛన్లు వచ్చి ఇస్తారు. మీరందరూ కూడా పింఛన్లు అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో, అంటే గత నవంబర్ నెల పింఛన్ ఎవరైతే తీసుకోలేదో, అంటే ఈ నెల, ఇది నవంబర్ నెల ఈ రోజుతో లాస్ట్ అనమాట నవంబర్ నెల. ఈ నవంబర్ నెల పింఛన్ ఎవరైతే తీసుకోలేదో దయచేసి వారికి 2 నెలల పింఛను మంజూరైంది. అడిగి మరీ తీసుకోండి. కావాలంటే మీరు మీ ఇంటి వద్దకు ఎవరైతే పెన్షన్దారులు వస్తారో గత నవంబర్ నెలలో మీరు కనుక పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఈ డిసెంబర్ నెలలో మీకు 2 నెలల పింఛన్ అయితే మంజూరు చేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆయన గత నెలలోనే చెప్పడం జరిగింది, ఎవరైనా సరే అనారోగ్య కారణాల వల్ల కానీ, ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల కానీ, ఏదైనా పనుల వల్ల కానీ వేరే ప్రాంతానికి వెళ్ళిపోవడం వల్ల టైంకు వచ్చి పెన్షన్ తీసుకోలేకపోయిన వారందరికీ కూడా 3 నెలలకు ఒకసారి పింఛన్ ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గత నెలలో చెప్పారు. ఇక గత నవంబర్ నెలలో ఎవరైతే పింఛన్ తీసుకోలేదో వారికి ఈ డిసెంబర్ నెలలో 2 నెలల పింఛన్ అయితే ఇస్తున్నారు. మీరు కావాలంటే అంటే వృద్ధులు వితంతువులు ఉంటే కనుక 8,000 రూపాయలు ఇస్తారు. వికలాంగులు ఉంటే కనుక 12,000 రూపాయల పింఛన్ అయితే ఆల్రెడీ విడుదలైపోయింది. ఇక మనకు పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు, మీరు తీసుకోండి. దాదాపు 21,000 మందికి 2 నెలల పెన్షన్ అయితే ఇస్తున్నారు. అడిగి మరి మీరు గత నెలలో తీసుకోకుండా ఉంటే ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్నారు కాబట్టి అడిగి మరి పింఛన్ అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా మనకు కొత్త పింఛన్ల కోసం లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక డిసెంబర్ 2వ తారీఖు వరకు మాత్రమేనండి పెన్షన్ పంపిణీ, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రోజు పెన్షన్ ఇస్తారు, రేపైతే సెలవు, రేపు పెన్షన్ ఇవ్వరు ఆదివారము. ఇక మళ్ళీ తిరిగి సోమవారం డిసెంబర్ 2వ తారీఖు సోమవారం మాత్రమే పెన్షన్ పంపిణీ ఉంటుంది. మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే డిసెంబర్లో పెన్షన్ తీసుకోవాలనుకుంటే డిసెంబర్లో 2వ తారీఖున తీసుకోండి. ఒకవేళ మీరు తీసుకోలేకపోతే, ఇక ఒకవేళ మీరు తీసుకోకపోయినా కూడా ప్రాబ్లం లేదండి, మీకు జనవరిలో మళ్ళీ కూడా 2 నెలల పెన్షన్ ఇస్తారు. అలా 3 నెలల వరకు కూడా మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా మనకు ఈ 3వ తారీఖు లేదా 4వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు 50 ఏళ్ల పింఛన్, 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామన్నారు సీఎం గారు. ఈ 50 ఏళ్ల పింఛను అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే వృద్ధాప్య పింఛన్ కోసం కానీ, లేకపోతే వితంతు పింఛన్ కోసం కానీ, వికలాంగుల పింఛన్ కోసం కానీ ఎదురు చూస్తున్న వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వారందరికీ కూడా వారి అర్హతలను పరిశీలించి వారికి కనుక అర్హత ఉంటే తప్పకుండా వారందరికీ కూడా జనవరిలో కొత్త పింఛను మంజూరు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో అంటే గత ఎన్నికల కంటే ముందు దాదాపు 2,36,000 మంది పెన్షన్కి అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారని వారికి కూడా జనవరిలో అయితే పింఛన్లు మంజూరు చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీలో అయితే ప్రభుత్వం మనకు ఎన్నో అవకాశాలను కల్పిస్తుంది. అలాగే గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆ రూల్స్ అన్ని కూడా తీసివేయడం జరిగింది. 6 స్టెప్ వెరిఫికేషన్, 6 దశల ధృవీకరణ తొలగిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక పింఛన్ పంపిణీ అయితే ప్రారంభమైంది. మీరందరూ కూడా పింఛన్లు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.